Hi everyone, welcome to Legal Capital. This is Advocate Shweta. So చాలామంది హోమ్ లోన్స్ అనేవి తీసుకుంటూ ఉంటారండి. మార్టిగేజ్ లోన్స్ అని మన ఇల్లుని తనఖా పెట్టి డబ్బు తీసుకోవడం కానీ, లేకపోతే ఇంటి పైన మొత్తం పూర్తిగా ఇల్లు కొనుక్కోలేక కొంత డౌన్ పేమెంట్ కట్టి మిగతాది బ్యాంక్ లోన్ తీసుకుంటారు, అవైల్ చేసుకుంటారు. Most of the people bank loan avail చేసుకుంటారు, ఈ అపార్ట్మెంట్స్ కొనుక్కున్నా కానీ విల్లాస్ కొనుక్కున్నా కానీ. సో ఎప్పుడైతే ఈ ఈఎంఐస్ ఉంటాయో అవి ఒక 90 మంత్స్ కానీ 120 మంత్స్ కానీ అట్లా ఒక 20 ఇయర్స్ వరకు పెట్టుకుంటారు చాలామంది. ఆ టెన్యూర్ పెట్టుకుంటారు, ఎవ్రీ మంత్ ఇంత ఫిక్స్డ్ ఈఎంఐ కట్టాలి అని. ఓకే, అయితే కొన్ని కారణాల వల్ల ఇప్పుడు రిసెషన్ రావడం వల్ల, ఇప్పుడు మన కరోనా అప్పుడు చాలామందికి జాబ్స్ పోయినాయి. అట్లాంటి టైమ్స్లో వీళ్ళు ఈఎంఐస్ అనేవి కట్టలేకపోయారు. అప్పుడు కొన్ని బ్యాంక్స్ ఆర్బీఐ మారటోరియం విధించి ఇవి ఏవైతే ఈ 6 months 12 months EMIs ఇవి ఏవైతే కట్టలేకపోయారో అవి మళ్ళీ రీస్ట్రక్చర్ చేసి తర్వాత కంటిన్యూ చేయండి, ఆ ఎక్స్టెండ్ చేయండి, ఆ పీరియడ్ని వాయిడ్ పీరియడ్గా అసలు తీసేయండి అని చెప్పారు. సో అట్లాంటి పరిస్థితుల్లో కూడా చాలామంది రీపే చేయలేకపోయారు ఆఫ్టర్ 6 మంత్స్ కూడా. అప్పుడు ఎప్పుడైతే మీరు రీపే చేయలేదో వన్ టైమ్ చూస్తారు బ్యాంక్ ఒక నోటీస్ పంపిస్తుంది, సెకండ్ టైం కూడా పంపిస్తుంది. ఎప్పుడైతే థర్డ్ మంత్ కూడా ఎన్పిఏ అయిందో, ఎన్పిఏ అంటే non performing asset. So 3 times NPA అయినప్పుడు దాన్ని బ్యాడ్ లోన్గా అనుకుంటారనమాట బ్యాంక్స్. సో అప్పుడు బ్యాడ్ లోన్ అనుకున్నప్పుడు వెంటనే వాళ్ళు ఛాన్స్ తీసుకోకుండా సర్ఫేసీ యాక్ట్ ప్రకారము అవి ఫార్వర్డ్ వెళ్తాయి. సర్ఫేసీ యాక్ట్ ఏంటి అని అంటే securitization and reconstruction of financial assets and secured interest అని. అయితే ఈ యాక్ట్ ప్రకారము 13(2) నోటీస్ పంపిస్తారు బ్యాంక్ వాళ్ళు, తర్వాత 13(4) నోటీస్ పంపిస్తారు. ఆ తర్వాత ఇంకా కూడా మీరు రీపే చేయట్లేదు అని అంటే వెంటనే సెక్షన్ 14 ప్రకారము hand over of the property అనేది తీసుకుంటారు. ఫిజికల్గా కాకుండా మామూలుగా అడ్వకేట్ కమిషనర్ వచ్చి అప్పటికే మీకు స్టిక్ చేయడము, ఫిజికల్ పొజిషన్ తీసేసుకుంటాం మేము, ఇక్కడి నుంచి మీరు వెకేట్ చేయాలి, మీకు ఈ 30 మంత్స్ పీరియడ్ ఇస్తున్నాము అని చెప్తారు. సో అలా మీకు ఎప్పుడైనా జరిగినప్పుడు, సో మీరు ఎప్పుడైతే ఈ ఎన్పిఎస్ అయినాయో ఈఎంఐస్ కట్టలేకపోతున్నారు కదా, because of me financial instability అయి ఉండొచ్చు, అది మేబీ మెడికల్ రీజన్స్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా గ్రౌండ్స్ అయి ఉండొచ్చు. అది మనం బ్యాంక్ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తే we can get a stay, మీ ఇల్లు మీరు కాపాడుకోవచ్చు. ఆక్షన్లో ఎవరికో పోకుండా, బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసుకోకుండా మాది రీస్ట్రక్చర్ చేయండి, కొంత టైం ఇవ్వండి, ఆ తర్వాత పే చేస్తాము అని we can approach DRT tribunal అనమాట. ఇది చాలామందికి తెలీదు, అసలు నోటీస్ వచ్చింది అనేది తెలియదు. డైరెక్ట్ అడ్వకేట్ కమిషన్ వచ్చి ఇంటికి నోటీస్ స్టిక్ చేసి మిమ్మల్ని వెళ్ళిపోండి అని అనేంతవరకు తెలీదు. సో బ్యాంక్ నుంచి ఏమైనా నోటీసెస్ వస్తే అవి ఏంటో తీసి చూడండి, చాలామందికి తెలీదు. సో మీకు ఇటువంటి ఏమైనా సమస్యలు ఉంటే please do visit us on Legal Capital.
స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you.